హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న నేను టాటూ వేయించుకున్నా. నా చిన్ననాటి స్నేహితుడు కోటేశ్వరరావు గంధవరం, తమ్ముడు ఇలా టాటూ వేయాలరా అని నేను గత నెల రోజులుగా అడిగితే నిన్నగా ఖాళీ అయ్యింది. అన్న రా అన్న అనేసి కాల్ చేశాడు. నిన్న వెళ్ళడం జరిగింది. టాటూ మరి ఇంకా చూసిన వాళ్ళకి అదొక కన్నుల విందుగా అనిపించింది. నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది చూశారు టాటూని, చాలా బాగుంది, ఎక్కడ వేయించుకున్నారా బావా అని అడిగిన వాళ్ళు చాలామంది. మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అలా మా వాడొకడు, నా చిన్ననాటి స్నేహితుడు కోటేశ్వరరావు, తనకున్న టాలెంట్ ఎంతో అంత కాదు. బ్లడ్ ఆర్ట్స్ చేస్తాడు, పెన్సిల్ డ్రాయింగ్స్ చేస్తాడు, ఫోటో ఫ్రేమ్స్ ఎడిటింగ్ చేస్తాడు. ఇంకా చూసుకుంటూ పోతే తనకు ఏది చేత కాదు అనే విధంగా చేస్తాడు. మనోడు వర్క్ చూస్తే అబ్బా ఏం చేస్తాడబ్బా అని ముచ్చటేస్తుంది తనని చూస్తే. టాటూ వేసేటప్పుడు ఆ నీళ్ళు పెట్టడం కానీ ఇంకా ఉంటాయి కదా దానికి సంబంధించినవి ఏదైనా చాలా నీట్గా మన కస్టమర్ కింద చూడ్డు ఎవరిని, తన ఓన్ బ్రదర్ కింద, సిస్టర్ కింద, ఫ్యామిలీ మెంబర్ కింద చూసుకోవడం తనకు ఫస్ట్ నుంచి ఇష్టం. ఆ వర్క్ మీద అంత ఎంత ఇంట్రెస్ట్ అంటే తను చేసే ఏ వర్క్ అయినా అంత ఇంట్రెస్ట్ చేస్తాడు. దాని మీద దృష్టి పెట్టి అవతల వారిని బా కోటి తమ్ముడు ఏం చేశారా అని అనిపించుకునేలా తన వర్క్ని ప్రదర్శిస్తాడు. నేను కూడా నిన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత ఫీల్ అయ్యానంటే నిజంగా ఆ టాటూ చూసి సాక్షాత్తు ఆ శివ శివుడిది లింగం టాటూ, నంది టాటూ వేయించ వేసాడమ్మా బ్యాక్ సైడ్ నుంచి, చాలా బాగా వేసాడు. మీకు చూపిస్తాను, ఆ స్టేటస్ కూడా చూ చూపిస్తాను, స్టేటస్ కూడా పెడతాను. మీకు అలా అలా వేయించుకోవాలని ఇష్టం ఉంటే మట్టుకు తన వీడియో పెడతా, తన వీడియో పైన తన ఫోన్ నెంబర్ ఉంటుంది, ప్లీజ్ కాల్ చేసి మాట్లాడండి.
చాలా మీరు అనుకుంటారు, ఇంత బాధ్యతగా వేస్తుండు మనోడు, చాలా బాగా వర్క్ బాగా నేర్చుకున్నాడు, చాలా బాగా చేస్తుండు అనేసి మీరు అనుకుంటారు. మీరు ఒక పది మందికి చెప్పుకుంటారు. ఇది నిజం. నేను చేతుల మీద చాలా టాటూలు వేయించుకున్నా చూడండి. ఇవి నాకు అంత అనిపించలే, అంత ఇంపార్టెంట్ కూడా వాళ్ళు అంత ఫోకస్ చేయలేదు ఆ వర్క్ మీద. ఏదో వచ్చాడులే చేశారులే అని ఉన్నది. కానీ మన కోటి అలా లేదు, చాలా బాగా చేశాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దయచేసి మనవాడికి సపోర్ట్ చేయండి. వీటికంటే ఇంకా మోర్ దెన్ చాలా బాగా చేస్తాడు. నేను టాటూ పెడతాను, చూసి మీరే ఆర్డర్లు ఇవ్వండి, మన ఫ్రెండ్కి సపోర్ట్ చేయండి. Thank you కోటి, నువ్వు నా క్లాస్మేట్ ఫ్రెండ్ అవ్వడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you, thank you so much.